హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చండి, వెంటనే అయిపోద్ది. దొండకాయలు కూర వండుదామని చూస్తే అండి పండిపోయి, సరే పచ్చడి చేద్దాం అనుకున్నాను. పచ్చిమిర్చిని దొండకాయలు బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత నువ్వులు వేపుకోవాలి. నువ్వులు వే వేరేగా వేపుకోవాలండి. నువ్వులు వేపుకుని పక్కన పెట్టుకుని ఈ పచ్చిమిరపకాయ దొండకాయలు వేపుకున్నది కూడా చల్లారనివ్వాలండి. కాసేపు పక్కన పెట్టుకుని చల్లారనిచ్చి బాగా చల్లారిపోయిన తర్వాత అందులో క్వాంటిటీని బట్టి మనకి ఎన్ని దొండకాయ ముక్కలు దాన్ని బట్టి ఎంత చింతపండు పడుతుందో అంత చింతపండు, ఎంత తగినంత సాల్ట్ వేసుకునండి మిక్సీ పట్టేసానండి. తర్వాత జీలకర్ర వేసుకునండి, నువ్వులు కూడా మిక్సీ పట్టేసాను. రెండు కలుపుకునండి తాలింపు పెట్టేసుకోవడం అండి. చాలా ఈజీ. తాలింపు పెట్టుకోవడం మనకు తెలిసిందే కదండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మినపప్పు, ఆవాలు ప్లస్ ఇంగువ కూడా వేసుకుని వేగిన తర్వాత చట్నీ అందులో కలిపేసానండి. ఇది టిఫిన్లోకి బాగుంటుందండి, భోజనంలోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోద్ది. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి అప్పటికప్పుడు. చాలా బాగుంటుంది. హరే కృష్ణ.